ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు యాదగిరిగుట్ట కాంగ్రెస్ నాయకులు. నిన్న యాదగిరిగుట్టలో బీఆర్ఎస్ నాయకులు చేసిన నిరసనలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ yadagirigutta BRS పార్టీ మండల అధ్యక్షుడు కర్రె వెంకటయ్య దిష్టిబొమ్మను దగ్ధం చేశారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. యాదగిరిగుట్టలో ర్యాలీ నిర్వహించి కర్రె వెంకటయ్య దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. మరోసారి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యపై కానీ కాంగ్రెస్ నాయకులపై కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. బీఆర్ఎస్ నాయకులు స్థాయికి మించి మాట్లాడుతున్నారని అన్నారు. అసభ్యకరంగా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడితే అంతకు మించిన స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నుండి ప్రతిస్పందన ఉంటుందని చెప్పేసి అన్నారు.
మన ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారిని మొన్న నల్గొండలో మీటింగ్ జరిగింది కదా, ఆ మీటింగ్లో కేటీఆర్ గురించి మాట్లాడినందుకు ఇక్కడ కర్రె వెంకటయ్య, బాపట్ల నరహరి, ఈయన గడ్డమీది రవీందరు వీళ్ళందరూ రోడ్డుకు వచ్చి చిల్లర గాల లెక్క మాట్లాడుతున్నారు, చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ప్రజలల్లా మొత్తము ఐలన్న ఇంత సేవ చేసి పదేళ్ళ పాలనలలో కూడా ఐలన్న ఎమ్మెల్యే గెలిచిండు, ఇంతమంది ఓట్లేసి అన్నను గెలిపించిరు. ఒక ప్రభుత్వ విప్పును మాట్లాడే మాటలేనా కర్రె వెంకటయ్య? నీకు సిగ్గు శరం ఉందా కర్రె వెంకటయ్య? ఏమన్నా నువ్వు ఏడున్నావు, ఏడికెళ్ళి వచ్చినావు, ఎక్కడ మల్లపురము గుట్టలో ఉందామనుకుంటున్నావా, లేకుంటే తరిమి కొట్టాలని ఆడోళ్ళు ఇవాళ నీ ఇల్లు నీ ముట్టడిస్తారు ఏమనుకుంటున్నావు? ఖబర్దార్ కర్రె వెంకటయ్య. గడ్డ మీద రవీందరు అంటాడు మంత్రి గారిని, ఏమ అది మన మినిస్టర్ గారిని ఏ తాగుబోతాడు అంటాడు. తాగుబోతాడు ఎవడు? అది రవీందర్ నువ్వు తాగుబోతాడు అని మాట్లాడుతున్నావు. telangana గురించి, telangana ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, telangana గురించి ఒక మంత్రి పదవిని తా త్యాగం చేసిండు ఆయనను తాగుబోతాడు అంటారు. తాగుబోతాడు అనే అనే నోరు ఎట్లొస్తుంది రవీందర్ గారు మీకు? ఆయన అనే స్థాయేనా అనేది? సిగ్గు శరం ఉండాలి కర్రె వెంకటయ్య. బాపట్ల నరారి, ఆయన బాపట్ల నరారి అంటాడు, నీళ్ళు ఇచ్చిండా, నిధులు తెచ్చిండా, ఊళ్ళ కోసం తరిమి కొడతాడు అంటారు. ఎవరిని తరిమి కొడతాడయ్యా? మొన్న ఎలక్షన్లలో పోతే మీ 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 పార్టీ వాళ్ళను మీ మేడాన్ని తరిమి తరిమి కొట్టిరు ఊళ్ళల్లో. అట్లా గిట్ల మా ఐలన్నను తరిమి కొట్టిరా? ఎన్ని ఓట్ల మెజార్టీ తోటి వచ్చిండు? అరవై వేల ఓట్ల మెజార్టీ తోటి ఆయన గెలిచిండు. గుర్తు పెట్టుకో ఖబర్దార్ వెంకటయ్య, నీ గుద్ద అలగొడతాం బరాబర్.
పాత్రికేయులకు, మరి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకి, నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నా తోటి సహోదరి మనులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఇప్పుడు జ- ఇప్పుడు ఇక్కడ చే- చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే, మొన్న నల్గొండలో జరిగినటువంటి ఒక మీటింగ్ లో కేటీఆర్ గారు చేసినటువంటి ఒక స్టేట్మెంట్ మీద మా ఆలేరు నియోజకవర్గ ఐలయ్య గారు వాళ్ళు కూడా ఒక మెసేజ్ చేయడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకొని నిన్న టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిన్న యాదగిరిగుట్టలో చేపట్టినటువంటి కార్యక్రమంలో మన టౌ మండల అధ్యక్షుల వారు మరి గడ్డ మీద రవీందరు మొత్తం దిగజారిపోయిన మాటలు మాట్లాడిండు ఐలయ్య మీద.
ఇది వాళ్ళ సభ్య వాళ్ళ సంస్కారానికే వదిలేస్తున్నాము. మరి ఈ విధంగా మాట్లాడుకుంటా పోతే మాకు కూడా సమాధానం చెప్పడానికి వస్తుంది. సమాజానికి ఏ మెసేజ్ ఇస్తుండు కర్రెంకటన్న? ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను, ఇవాళ మహిళల తరఫున ఇవాళ మేము మాట్లాడుతున్నాము. ఇవాళ ఏం తప్పు చేసిరని చెప్పేసి ఇవాళ ఐలన్నని మీరు అంత ఆ రకంగా మాటలు మాట్లాడిరు. మీరు ఏం మెసేజ్ ఇస్తుర్రు? మీకు మాట్లాడే సంస్కారమే లేదా? ఎప్పుడైతే మీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మీ అధిష్టానం నుంచి మొదలుకొని చిన్న కార్యకర్త వరకు కూడా దిగజారిపోయిన సంస్కృతిని ఇవాళ telangana లో మీరు సృష్టించిండ్రు. కాబట్టి ఖబర్దార్ కర్రెంకటన్న, ఇంకొకసారి మాట్లాడ మీరు రాజకీయం గురించి మాట్లాడండి, అభివృద్ధి గురించి మాట్లాడండి, సంక్షేమ సంక్షేమం గురించి మాట్లాడండి. మీరెంత అభివృద్ధి చేసిర్రు, మేమెంత అభివృద్ధి, దాని మీద డిబేట్ పెట్టండి. అంతేగాని వ్యక్తిగత దూషణలకు పోయి ఇవాళ ఐలై ఐలైన్ అనే సంస్కారం మీదేనా? ఐలైన్ అనేంత స్థాయా ఏం చేసిండని చెప్పి గత ఐదారేళ్ల నుంచి కూడా ఎన్నో ఆరోపణలు చేస్తుర్రు, ఒక్కటి కూడా నిరూపించలేకపోయారు. ఒక నాలుగు ఉందని చెప్ప మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడనీకే. ఆ ఇవాళ చెప్తున్నాం, ఇంకొకసారి మాట్లాడితే ఆ తెగ్గొస్తాం నాలుకను. మాట్లాడేటప్పుడు ఇంకొకసారి ఆలోచించి మాట్లాడండి. మీ లెక్క భూములు కబ్జాలు చేయలేదు, మీ లెక్క కమిషన్లు తీసుకోలేదు, మీ లెక్క లేని వాళ్ళని అన్యాయం చేయలేదు, బెదిరింపులకు పాల్పడలేదు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టలేదు. పెద్ద అధికారం అధికారం ఉన్నప్పుడు మీరు ఎంతమంది భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టిరో మీ అంతరాత్మకు తెలుసు. ఇవాళ ఐలాన్ అట్లా చేస్తలేడు. మా అధిష్టానము ఇవాళ మా నాయకత్వం కానీ ఇవాళ మా అధినేత కానీ ఒకటే చెప్తున్నాడు, రాజకీయాలు కేవలం ఎలక్షన్ల వరకే, తర్వాత అందరూ సమానమే అన్న దృష్టిలో అందరికీ కూడా సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అందరికీ అందాలని చెప్పి మా అధినాయకుడు మాకు గైడెన్స్ ఇస్తున్నాడు. మీలాగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడి రోడ్ల మీదకి వచ్చి ఎవరిని పడితే వాళ్ళని అనుండి మేము మెచ్చుకుంటాము. మీ మీ పెద్దల యొక్క మెప్పు పొందాలంటే ఇంకా వేరే రకంగా చేసుకోండి, అంతేగాని నోటికి వచ్చినట్టు మాట్లాడితే మేము పెద్ద లీడర్లం అయిపోతామంటే ఎవరు లీడర్లు కాదు. ప్రజలందరూ గమనిస్తున్నారు మీరు ఏం మాట్లాడుతుర్రో ఏం చేస్తుర్రో. ఏమన్నారని చెప్పి నిన్న రోడ్డు మీదకి వచ్చి ఆ రకంగా మాటలు మాట్లాడిరు. మాకు అనలేకనా? అప్పుడు మీకు మాకు సంస్కారం ఉండదు. మాకు సంస్కారం ఉంది కాబట్టి సంస్కార రకంగా మాట్లాడుతున్నాము. ఫస్ట్ నువ్వు సంస్కారం నేర్చుకో. మొన్న కూడా భువనగిరిలో పార్టీ కార్యాలయంలో జరిగిన దాడిలో పోలీస్ స్టేషన్ ముంగట నిలబడి కార్యకర్తలను ఒక మాట అంటావు, ఎల్లు మీదకెళ్ళి దిగవు నువ్వు. అదేనా నీ సంస్కారము? నువ్వు రాజకీయం చేస్తున్నావా లేకపోతే ఇంకేమైనా చేస్తున్నావా? రాజకీయం చేస్తే ఎట్లా మాట్లాడాలో ముందు పోయి నేర్చుకో. ఇంకొకసారి అంటే మాత్రం మహిళలమే సమాధానం చెప్తాము. ఊళ్ళల్లో తిరగని ఏమంటున్నాం కదా, మీరు రండి మేము వస్తాం, ఎవరో సమాధానం చెప్తారు ప్రజలే. ఖబర్దార్ కర్రెంకటన్న.
మన ఆలేరు ఆశాజ్యోతి బీర్ల ఐలయ్య గారిని అవాంఛిత వ్యాఖ్యలు మాట్లాడడం వల్ల ఈరోజు మనం రోడ్డుకెక్కి మన మనము దీక్ష ఈరోజు కర్రె వెంకటయ్య గారు మరియు గడ్డమీది రవీందర్ గారు ఇలాంటి సమస్యలు ఉన్నా కానీ మాట్లాడుకోవాలి, కానీ ఇంత అనుచితంగా మాట్లాడడం న్యాయం కాదు. బీర్ల ఐలయ్య గారు కరోనా టైం నుంచి ఇప్పటి వరకు ప్రతి నిమిషము కొట్లాడుతూనే వస్తున్నాడు. నిధులు నియామకాలు మీరేం చేసినారు? పది సంవత్సరాల నుంచి ఏం డెవలప్ చేసినారు గుట్టని? ఏం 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 ఏది గుట్ట మీద డెవలప్ కాగానే కింద అయ్యిందా? ఏ ప్రజలకు ఏం ఆదుకున్నారు? కళ్యాణ లక్ష్మి అవి ఇవన్నీ నిధులు అని అని అంటున్నారు. ఇప్పుడు ఏం ఏం చేసినారని ఇంతగానము మాట్లాడుతున్నారు మీరు. కానీ కర్రె వెంకటయ్య గారు మీరు అందరూ కలిసి ఇలాంటి మాటలు మాట్లాడడం సమన్వయం కాదు.
మాట్లాడుతున్నాడు. ఒక గౌరవ ఎమ్మెల్యేకి ఇచ్చే సంస్థ మా గౌరవాన్ని కూడా మొత్తం తీసేసినట్టుగా మాట్లాడుతున్నాడు. ఇదివరకు ఆయన ఎన్నెన్ని దొంగతనాలు, ఎన్నెన్ని లంగతనాలు, ఎంతమంది ఊసురు పోసుకున్నంటే మాకు తెలుసు ఆ విషయము. ఖచ్చితంగా మేము లైవ్ లో ఉండి చూసినాం కాబట్టి అలాంటి పెత్తనాలకు దూరమైనందుకే మైండ్ ఖరాబ్ అయి మాట్లాడుతున్న గడ్డ మన గడ్డ మీద రవీందర్ గారు, అలాగే కర్ర వెంకటయ్య గారు మంచి వ్యక్తిని అను అనుచిత వ్యాఖ్యలు మాట్లాడి ఆయనకు ఆయన మీద ఏదో నింద వేయాలనుకుంటారు కానీ అది మీ వల్ల కాదు. ఎందుకంటే పేదలు ఎంతో మందికి కూడా అన్న మాకు కష్టం వచ్చింది అంటే అన్నగారు ఏదో ఆయన వంతుగా ఏదో ఒక సాయం చేసే పంపిస్తాడు తప్ప ఊరికే పంపించడు. అలాంటి వ్యక్తిని మీరేదో దూషించాలి, ద్వేషించాలి, ప్రజలు బట్టలు ఇప్పి కొడతారు అని అంటారు. ప్రజలు ఎవరిని కొడతారో తొందరలోనే ఉన్నది, అది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఆలేరు నియోజకవర్గంలో సంస్కారహీనులుగా నిల నిలబడేది మాత్రం ఖాయం. జై కాంగ్రెస్.
ఆయన ఏదో మా ఇంకేదో పెద్ద పదవి వాళ్ళ పార్టీలో వస్తుందని చెప్పేసి ఈ రోజు ఒక పెళ్లికి హరీష్ రావు వస్తున్నాడని ఆయన దృష్టి పడాలని చెప్పేసి ఊరికి ఇష్టం లేకుండా కూడా ఒక పది మందికి తాపించి తీసుకొచ్చి వాడు ఇష్టం ఉన్నాడు తాగి ఆ బీర్ల ఐలన్న గారి మీద ఒర్రడం జరిగింది. బీర్ల ఐలన్న గారిని విమర్శించే అధికారం ఆ శక్తి వీనికి లేదు, ఆ స్థాయి కూడా సరిపో సరిపోడు. ఎందుకంటున్నానంటే వీ వీడు మరీ ప్యూర్ ఇవాళ ఇవాళ వందల కోట్లు సంపాదించిన చెప్తున్నారు. వీడు బీర్ల ఐలన్న గారి తాత తాన వీని అయ్యా ఇరవై ఏళ్ళు జీతం ఉన్నాడు. ఇది మీ ఎవరికి తెలియదు. బీర్ల ఐలన్న గారి తాత దగ్గర వీడు ఇరవై ఏళ్ళు జీతం ఉండి కొన్ని రోజులు పుట్టగాజుకుంటే తర్వాత జీతం ఇచ్చారు. వీడు మా కులం మేము కూడా కుర్మాసేయానికి కులం లేదు, ఇరవై ముప్పై ఏళ్ళు కులం లేదు. వాడు ఏంటంటే ఆ దొరలు ఇంట్లో అన్ని బాడుగుడు పనులు చేసుకుంటూ అన్ని పంచాయతీలు పెట్టించేదని కుర్మలు వీని వెలివేసారు. ఇరవై ఏళ్ళు వారి బోనమే రాలేదు, మా బీరప్ప కాడికి బోరం కూడా రాలేదు. వీడు ఈ మధ్యన డబ్బులు సంపాదించి వీరికి పది ఆరికి పది ఇచ్చా మా కుటుంబాలు అందరు కాలు మొక్కుతూనే వీని పెళ్లి అయింది. వీనికి పిల్లలు ఇష్టం కూడా లేడు ఒకప్పుడు. ఆ పెళ్ళాం కూడా వీని దయచేసి రోజు ఇంటికాడ రో రోడ్డు మీద రోకల బండలతో కొట్టిన రోజులు కూడా ఉన్నాయి, పెళ్ళాం మొగలు కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. అదేవిధంగా వీడు వీడు ఏదో ఉద్దేశంతో వీడిని నేను వీడిని కాదు ఖచ్చితంగా మహేందర్ రెడ్డి గారు నువ్వు ఏదో ఏదంటే నీకు ఎయిటీ పర్సెంట్ మా కుర్మాస్ ఓట్లేసినాం, నీకు బీసీలతో పాటు మా కుర్మాస్ కూడా నీకు ఎయిటీ పర్సెంట్ ఓట్లేసి నేను గెలిపించినాం. మా బీర్ల ఐలన్న గారికి వచ్చి నూట యాభై చెర్లు నింపి మంచి పేరు తెచ్చుకొని ఊర్లలో మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో మా క్యాస్ట్ నుంచి వీనితోటి దొంగను పట్టుకొని వీడు పుస్తల దొంగ, వీడు గంధం చక్కెర దొంగను పట్టుకొని నువ్వు ఒరిపిస్తున్నావు. దీనికి మూడింది, దీనికి స్టార్ట్ అయింది, ఇక్కడి నుంచి టార్గెట్ స్టార్ట్. వీడు ఎట్టి పరిస్థితిలో కూడా వీని ఏడ కూడా మళ్ళా వరినాకు వాడు నాలుగే వస్తాడు, నాలుగే వస్తే ఇదే రోడ్డు మీద ఇప్పుడు బొమ్మలు తెస్తున్నాం, వాడినే దొక్కుతాం మేము పండబెట్టి. మాకు అంత శక్తి లేదా? మేము అధికారంలో ఉండి అన్ని పార్టీలకు మా ముఖ్యమంత్రి గారు అ- అధికారంలో ఉన్న ఐలన్న గారు ఏమన్నాడు అంటే, ఇంట్లో వచ్చినా కూడా పేదోడు ఎవరున్నా మీరు పార్టీగా చూడకూడదు అని చెప్పిండు మాకు.
జై జై విజయ్.
మీ మీ కార్యక్రమం మీ గవర్నమెంట్ ఇండ్లు రాలేదు, పథకాలు రాలేదు, అసలు వర్క్ జరగలేదు. మీ నీ మీ మహేందర్ రెడ్డి అసలు భక్తిగా సంపాదించి ఐదుగురు తోడు బలవనికే సరిపోయారు. వాళ్ళు సంపాదించుకొని తప్ప ఎవరికి ఏం ఏం జరిగింది, ఏం మేలు జరిగింది? సిగ్గుండాలా మీకు? యాభై వేల ఓట్లతో ఓడిపోయిన మహేందర్ రెడ్డి గారు, నువ్వు అంటే దొంగను దొంగను తయారు చేసింది నువ్వు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, నువ్వే దొంగను తయారు చేసినావు. నువ్వు తయారు చేసి అలా బీర్లను తిప్పించే శక్తి నీకెక్కడిది? బీసీలు అందరూ తలుచుకుని ఇవాళ బీసీ రాజ్యం కావాలని బీసీలతో కొట్లాడుతున్నారు. ఇంకా నువ్వు మళ్ళీ ఎమ్మెల్యే అయితే కలలు కంటున్నావు. నువ్వు రాలేదా? నీ ముగ్గురు ఫామ్ హౌస్లు ఎక్కడిది? నువ్వు డొక్కు స్కూటర్ మీద తిరిగినావు. మా మేము చిన్నగా ఉన్నప్పుడు నా పెళ్ళికి వచ్చినాడు కూడా ఆయన డొక్కు స్కూటర్ మీదనే వచ్చిండు. మరి నీకు నీకు పెట్రోలే మంది పోస్తే పోసినా నువ్వు ఇలా ఇన్ని ఇంత ఆస్తులు ఎట్లా సంపాదించినావు? బీర్లైన గారికి అధికారం ఎమ్మెల్యే కాకముందుకు ఆయన ఎంత ఆస్తుందో బహిరంగ చర్చ కూర్చున్నాం. నీకు ఎమ్మెల్యే కాక ఏముందో బహిరంగ చర్చ కూర్చుందాం. దమ్ముంటే రా, గుట్ట గ్రామ పంచాయతీ లేకపోతే గుట్ట ఏడా మేము నడి నడి రోడ్డు మీద నువ్వు కూర్చొని మాట్లాడదాం మాట్లాడదాం. కానీ నువ్వు నువ్వు సాటికైనా వండుకొని నీకు శాత కాక నీకు శాత నువ్వు నువ్వు ఎన్నడూ నువ్వు జనంలో తిరిగిందే లేదు, ఎవరి పెళ్లి పోయింది లేదు. ఇలా పోయాడా ఓ చాలా చెప్తున్నా అన్న, ఎప్పటి పెళ్లికి పైసలు వేయలే తను ఐదు వేలు ఇచ్చిపోయినా అని చెప్తున్నాడు. నీ పైసలకు నువ్వు అడ్డగోలు సంపాదించినావు, దొంగతనంగా సంపాదించినావు. ఆ వెంకటిగాడు సంపాదించిన, నువ్వు సంపాదించినావు. మీరు సంపాదించుకోరు, ఇక మంచిగా వండుకోరు. ఇక మీకు మీకు ఎవడు మీకు జనం పిలుస్తురా? మిమ్మల్ని మిమ్మల్ని ఎవరు చెప్తున్నాడు? మీకు మీకు దమ్మలేదు. మీకు దమ్ము ఉంటే రేపు స్థానిక సంస్థల్లో గెలిచి చూపిరు. మీరు గుద్దలు దమ్ముందేమో. ఆడి కర్రెంకటి కానీ ఒక్కడే చెప్తున్నా, ఏదో నలుగురు వేసుకొని ఏదో తిరగడం కాదు. ఒక్క పిలిపిస్తే మేము వెయ్యి మంది వస్తాం ఈ రోజు కావాలనుకుంటే. మేము మండలం మొత్తంలో దిగాలంటే దిగుతాం. మేము మాకు శక్తి ఉంది, మేము చేయగలుగుతాం. నువ్వు ఏ ఏ ఏదైనా చేయాలనుకుంటే నీ మహేందర్ రెడ్డి ఇంటికాడ చేస్తావు. ఆ మహేందర్ రెడ్డి అదేవిధంగా గతంలో వీడు చాలా చాలా అరెస్ట్గా చేసిండు. మన ఊర్లో వీడు రోజు క్యాసినో పోతాడు. వీడు క్యాసినో ఆడేటోడు. నీ పాటే మూడు ముక్కలు అవుతుంది ఇప్పుడు. నువ్వు మూడు ముక్కలు ఆట అన్నట్టు వాడు గో పోయి క్యాసినో ఆడతాడు రోజు పోదాన్ని తీసుకుపోయి. నీ పాటే మూడు ముక్కలు అవుతుంది, నీకేం పదవి వస్తుంది రా? ఇంకా నువ్వేం పీకే ఉంది? నువ్వు ఏడ నిలబడ్డా ఏడున్నా ఎదుర్కోనికి సిద్ధంగా ఉన్నావు. నీ ఆటలు జావే బిడ్డ. ఈ కాంచె నీకు టార్గెట్ మొదలైంది. నీకు వినాశకాలే విపరీత బుద్ధి. ఐలన్న సాధు జంతువు లాంటి వాడు. ఐలన్న మీద అనే అధికారం నీకు లేదని నేను తెలియజేస్తున్నాను.